గీత 100 రోజులు పైగా కళ్యాణం చేస్తూ లాస్ట్కు తిరుపతిలో ముగించుకొని వచ్చి అందరినీ దీవెనలిచ్చిన పెద్దలు గట్టు రంగాచార్యులు గారు వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. అట్లే ఈరోజు కార్యక్రమం రూపకర్త పెద్దలు అన్న శ్రీనివాస్ యాదవ్ గారు, కృష్ణం వందే జగద్గురు ఫౌండేషన్ చైర్మన్ ఆయన. తర్వాత అట్లే నక్క శ్రీనివాస్ యాదవ్ గారు, నక్క వెంకటరమణ యాదవ్, నక్క యాదగిరి స్వామి యాదవ్ వారిని కూడా వేదిక మీద సవినయంగా పిలుస్తున్నాం. మన బయలూరు యోగేష్. ఇప్పుడు అందరూ లేచి పోస్టర్ ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం.
కృష్ణం వందే కృష్ణం వందే కృష్ణం వందే జై జై గీతా జై జై గీతా జై జై గీతా
జగద్గురుం. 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 భగవద్గీత. భగవద్గీత. భగవద్గీత.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
హాస్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరస్యాదృశం. శ్రీమద్భగవద్గీత ప్రతి నెల రెండవ ఆదివారం రోజున సంపూర్ణ గీతాపారాయణం చేయాలని ఒక సంకల్పం. శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం పొందాలంటే భగవద్గీతను ఆశ్రయించాల్సిందే. మన మనస్సు అతి చంచలమైనది. మనస్సును పట్టుకోవాలంటే ముఖ్యంగా కుందేలు పట్టుకోవాలంటే చెవులే పట్టుకోవాలి, బాతును పట్టుకోవాలంటే మెడనే పట్టుకోవాలి, కోడిని పట్టుకోవాలంటే కాళ్ళను పట్టుకోవాలి. మన మనస్సు అటు ఇటు చెదరకుండా ఉండాలంటే భగవద్గీతనే ఆశ్రయించాలి. అటువంటి భగవద్గీత 18 అధ్యాయంలో శ్రీకృష్ణుడు చెప్పిన ఉపదేశమే భగవద్గీత. 10వ అధ్యాయంలో అందరి హృదయాల్లో నేనున్నానంటాడు స్వామి.
11వ అధ్యాయంలో అందరూ నాలో ఉన్నారు అని చెప్పుకుంటాడు. ఆ విధంగానే 15వ అధ్యాయంలో శ్రద్ధతో భక్తితో నన్ను ఆశ్రయించండి, నేనే మీకు చూసుకుంటానని ఆ అధ్యాయంలో కూడా మూడు గుణాలను చెప్పాడు. సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ గుణాలను చెప్తూ ఏ విధంగా ఆహారాన్ని స్వీకరించాలి, ఏ విధంగా భగవంతుని ఆరాధించాలి, ఏ విధంగా యజ్ఞ కార్యక్రమాలు చేయాలి అనేది ఆ విషయం భగవద్గీతలో స్పష్టంగా తెలియపరిచాడు శ్రీకృష్ణ పరమాత్మ. అటువంటి శ్రీకృష్ణ భగవాన్ని మనం అందరం కలిసి పారాయణ చేస్తూ శ్రీకృష్ణ యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీకృష్ణ. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీమన్నారాయణ.